చేపలు వద్దంటే చేపల కూర అవుతుంది.
అరే ఎటు పట్టినవి?
చేపలు వండితే నీకు ఫుల్ పని పడుతుంది. మంచిగా కింద పప్పు వేసిన అనుకో, నీకు బోలు గిల్లు ఏముండయి, మంచి చిన్న తొందర పని అవుతుంది. ఓ రెండు వందల రూపాయలు కూడా మిగులుతాయి. చేపల పిస పట్టి చేపలు కావాలని పోతాను. ఇగో నా బిడ్డ, నీకు కూడా చేపలు కావాలా? నీకు చేపలు తింటావు? అది బొమ్మ అయిపోయింది, దానికి అదిరియకండి. నువ్వు తింటావా చేపలు? చేపల కోసమేనా?
ఇగో ఫ్రెండ్స్, చేపలు చేపలు అని నేనంట, కానీ తినేది మాత్రం ఈయన. నేను తినేది తక్కువ, ఈయన తినేది ఎక్కువ.
మరి పిస పట్టింది ఎవరికి? నీకు.
అట్టిగా అట్లా అన్నా కూడా తింటాడు ఫ్రెండ్స్.
వండితే తింటా నేను, తినా ఒక రెండు ముక్కలు తింటా, గంతే బోరు కొడుతుంది నాకు.
చూడండి, మొత్తం తింటాడు, గంజు మొత్తం తింటాడు.
సరే పద, చేపలు వండుకోవడానికి పోదాం.
చలో చలో.
అమ్మాయి ఫైనల్లీ చేపలు వండుకోవడానికి వెళ్ళినాం. మా ఫ్రెండ్, స్కూల్ ఫ్రెండ్. అక్కడ ఇంకా చేపలు ఉన్నాయండి, బతుకున్న చేపలు. అవి కూడా చూడండి ఒకసారి. బతుకున్న చేపలు బాగున్నాయి కదండి, బాగానే ఉంటాయి. వాటి కూడా రేటు కూడా బాగానే ఉంటుంది. చలో,
కష్టపడ్డెందుకు, తినుడు ఎందుకు, ఇంత కష్టం ఉంటుంది, అందుకే వద్దని చెప్పిన.
తిండి తినకుంటే ఇష్టమైన తిండి తినకుంటే ఎంత సంపాదించింది గంగల గోదట్ల.
దీంట్లో ఏమేమి వేసినా చెప్పు.
ఇదిగోండి చేపలు. దీంట్లో కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, పచ్చి ధనియాల పౌడర్ వేసి అంతా మిక్సీ చేసిన అండి.
వేసి మిక్స్ ఎక్కడ చేసినావు? చేయలే కదా, చెప్పు.
ఇగో ఆయిల్ కూడా వేసిన అండి. ఇగో ఇప్పుడు నేను మిక్సీ చేస్తున్నానండి.
మళ్ళీ కారం వేసినాక మిరపకాయలు ఎందుకు? చెప్పు.
మిరపకాయలు కొంచెం పోలు కొంచెమే కారం వేసిన కదా నేను,
ఉఫ్ ఉఫ్ అని చావాలా కారం కారం అని? అదే మొత్తం కారం వేసుకోవచ్చు కదా.
అద్దు మిరపకాయలు వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుంది.
పచ్చిమిర్చి టేస్టా?
పచ్చిమిర్చి వేస్తే కొంచెం కారం తక్కువ.
ఎంత కారం వేస్తారు? కారం తినాలా చేప తినాలా?
మేము ఎక్కువ కారం తింటామండి,
నేను తినం కదా,
మేము ఎక్కువ కారం తింటామండి.
మీ ఇంట్లో తింటారు, మా ఇంట్లో తినరు కారం.
అందుకే నేను కారం ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే నీసు వాసన వస్తుంది కదా,
కారం మీ ఇంట్లో తింటారు, మా ఇంట్లో తింటారు. మీ శ్వాసన పోవాలంటే కారం తినాలా?
అందుకే కొంచెం కారం ఎక్కువ వేస్తే నీసు స్మెల్ రాదన్నట్టు. కొంచెం కారం ఉంటే స్పైసీగా ఉంటుంది.
ఎంతసేపు కలుపుతావు? చెయ్యి కలిపిందే కలుపుతావు.
అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి.
పక్కన పెట్టేసుకో.
ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ పోయాలి. ఇప్పుడు కడాయి గ్యాస్ ఆన్ చేయాలండి.
కంచుడు అంటాం కదా మనం, కడాయి మంచి స్టైల్గా ఎందుకు అంటారు.
కడాయి ఇప్పుడు నేను ఆ కడాయి వేడయ్యేంత లోపు నేను పచ్చిమిర్చి కడిగేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైతుంది కదా, నేను ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా ఆయిల్.
ఉల్లిగడ్డలు వేస్తే ఏం చేస్తారు?
ఉల్లిగడ్డలు అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక
కొంచెం బ్రౌన్ కలర్ వేసుకోమని.
చూడండి, బ్రౌన్ కలర్ వేసుకున్నా.
బ్రౌన్ బ్రౌన్ కలర్ వేసుకున్నాం,
బ్రౌన్ కలర్ ఏంటి వేసిన ఉల్లిగడ్డలు
వేసుకో, బ్రౌన్ కలర్ వేసుకో.
బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి.
ఆహా, ఓకే. మరి బ్రౌన్ కలర్ వేసుకోలేమో అని.
ఉల్లిగడ్డలు ఈ వాటి ఇటు అనాలండి కాసేపు
అటు ఇటు అనేది కూడా అది తెలియదా? తెలుసా వేసుకున్నాక ఊరుకుంటారా మరి? అటు ఇటు అనుకోరా? అది తెలియదు వాళ్ళకి.
అనాలండి. కొంచెం తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. మా వీడియోస్ కొంచెం జోకులు ఉంటాయండి మా వీడియోస్.
అంటే అటు ఇటు అంటే అట్లా అనుడు కూడా తెలియదు. అంటే తిప్పుకోరా.
చూడండి మంచి కలర్. ఉల్లిగడ్డల స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుందో.
ఉల్లిగడ్డలు కూడా వాసన వస్తాయా?
వస్తాయి.
వస్తాను చూస్తే
ఇగో చూడండి ఉల్లిగడ్డలు ఎంత ఎర్రగా అయిపోయినాయో. వీటిని మిక్సీ జార్లో తీసుకోవాలి.
ఆయనది అవి మారుతాయి మరి, రాకపోతే చేయితుంది.
అతను చచ్చిపోతుంది దెబ్బకు. ఆయిల్ ముట్టుకోండి ఒకసారి మీరు. ఓకేనా? ఇగో ఇప్పుడు
అంతే, ఆయిల్ అట్లే ఉండుడేనా?
ఆయిల్లోనే మనం కడిగేసి మళ్ళీ సన్నగా కడిగేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేయాలి.
దీంట్లో కూడా బ్రౌన్ కలర్ వేసుకున్నానా?
కలర్ వేసి వేగింది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు.
ఉల్లిగడ్డలు ఎక్కువ అంటే బ్రౌన్ కలర్ వస్తుంది. పచ్చిమిర్చి కూడా బ్రౌన్ కలర్ వస్తుందా?
పచ్చిమిర్చి పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ రాదండి, అవి గోలనియాలి. పచ్చిమిర్చిని కొంచెం పచ్చి పచ్చి కాకుండా కొంచెం గోలనియాలి. పచ్చివాసన పోయేంత వరకు వీటి రెండింటిని గోలనియాలి.
పోయిందా చూడ పచ్చి వాసన.
ఇంకా పోలే, ఆయిల్ సరిపోతుందా? ఇంకా పోతుందా? ఆయిల్ సరిపోతుందా?
ఆయిల్ ఎక్కువ వచ్చి ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దు, తక్కువ ఆయిల్తో వండుకోవాలి.
ఆయిల్ లేకుంటే మంచిగా ఉండదు, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటాయి.
నువ్వు పోతావా చింత పులుసు అట్లా?
చింతపండు పోస్తాను ఇప్పుడు. ఇదిగోండి చింతపండు, నేను చింతపండు నానబెట్టుకున్నానండి.
ఇదేంటిది?
ఒక టెన్ మినిట్స్ నానాలి.
ఎంతసేపు కలుపుతావు?
ఇగో చూడండి ఎర్ర అయినాయా? అయిపోయినాయి. ఇప్పుడు అందులో ఇప్పుడు అందులో అల్లం పేస్ట్ వేయాలి.
ఎట్లా ఎత్తావు?
ఓకేనా అండి?
ఛార్జింగ్ అయితే ఒక నిమిషం ఆపు. ఇప్పుడు ఏం వేసుకుంటాను?
ఇగో అల్లం వేసిన, అల్లం ఇగో ఎర్రగా అయిన తర్వాత అల్లం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత
ఎంతసేపు కలుపుతావు? మరి మెంతాకు లేకపోతే
ఇందులో మెంతాకు అవసరం లేదు, ఉంటే వేయచ్చు, లేకుంటే లేదు.
ఆప్షనల్ అది.
కానీ మెంతాకు వేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్. అలాగే
మెంతి వాసన వస్తుందా? మళ్ళీ ఇప్పుడు ఏం వేస్తాను?
ఇప్పుడు కొంచెం కళ్యామాకు
మరి కళ్యాణకు పచ్చలేక ఎండిపోయింది.
గట్లనే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే గట్లనే ఉంటుంది.
అయిందా? ఓకే అండి, స్టవ్ సిమ్లో పెట్టి పసుపు వేసుకోవాలి.
పసుపు కూడా ఎర్రగా కావాలి.
అవసరం లేదు పసుపు ఎర్రగా ఉండదు. ఇప్పుడు
పాట పాడు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి,
మరి చూసేటోళ్ళు భయపడితే నీ పాట
ఏమన్నా వాయిస్ అట్నే ఉంటుందండి, మరి ఏం చేసుడు, భయపడితే భయపడండి,
తినకముందే ఆహా ఏం వచ్చిందా నీకు?
స్మెల్తోనే అయిపోతుంది. స్మెల్ చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో.
కలపకముందే స్మెల్ వచ్చింది.
సిమ్ము వచ్చి సిమ్ అంటున్నా, గ్యాస్ ఫుల్ పెట్టుకొని ఇప్పుడు కలుపుకోవాలి. ఓకేనా?
చాలు కలుపు.
ఎంత మంచి అవుతుంది. తలకాయ అండి, ఈ తలకాయనైతే మా ఆయనకి వేసుడండి, మేము ఎవరం అది మేము ఎవరం తినమండి.
తలకాయలు ఏముంటాయి? కళ్ళు తప్పితే
కళ్ళు కూడా వీకిన ఇప్పుడు కళ్ళు లేవు, బొక్క తినుడే అది మా ఆయనకి.
కళ్ళు కూడా లేవా? ఉట్టి బొక్క తిని ఏం చేస్తావు?
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు చారు ఉన్నది కదండి, చారు ఇంట్లో పోసుకోవాలి.
పోయి పోయి
మళ్ళీ స్టవ్ ఫుల్ పెట్టి
అది మాడేటట్టుంది. పోయి ఇంకా కొంచెం కొంచెం సరిపోదా? మొత్తం నీ నీళ్ళు అయితే కావచ్చు.
కాదు సరిపోతుంది.
సరిపోతుంది. ఎక్స్ట్రా ఎందుకు? ఉన్నదే ముగ్గురు నలుగురు, ఉన్నదే నలుగురు.
Chepapulusu తాగాలి మీకే తాగడానికి, చేప పులుసు తాగొచ్చేముంది.
పులుసు తాగుతారా? ఇప్పుడే చేస్తాం.
ఉల్లిగడ్డ పేస్ట్ ఉన్నది కదండి, ఉల్లిగడ్డ పేస్ట్ను ఇంతకుముందు పట్టిన ఆ పేస్ట్ నేను వేయాలండి.
ఉల్లిగడ్డ పేస్ట్ ఎప్పుడు పట్టినా? పల్లి ఉల్లిగడ్డ వేసాడేనా?
ఉల్లిగడ్డ పేస్ట్
పల్లీలు అవన్నీ ఏమి వేసు లేదా?
అవసరం నాకైతే మా అమ్మ ఇట్లా నేర్పించింది, నేను ఇలాగ వేస్తున్నా. ఇక
అమ్మ నేర్పించిన చేపల కూర అని పెట్టుకో.
ఓకే, దీన్ని ఇట్లా కలపాలండి. ఉల్లిగడ్డ వేసిన తర్వాత
మసాలాలు గిసాలు ఏమి ఏం లేదా?
అందులోనే వేసిన కదా చేపలు కలిపేటప్పుడే
చేపలు కలిపే దాంట్లోనే మసాలాలు వేసినావా? గరం మసాలా వేసినావా?
అన్ని మసాలాలు వేసిన, గరం మసాలా, ధనియా పౌడర్.
గరం మసాలా ధనియా పౌడర్ వేసినావా? అది కూడా వస్తావా?
ఆయనతో పోస్తా, ఆయనతో పోస్తా అండి. ఇంకా చేపలు
పులుసు ఆవిడ ఇక
తాగుడే దెబ్బ. చూడండి, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. చింతపులుసు పోసాం కదండి, ఉప్పు వేసుకోవాలి, లేకుంటే తర్వాత వేసుకోవచ్చు. అయ్యో,
తర్వాత అంతా కూర ఉడికినాక వేసుకోవచ్చా? ఏం పోసుకుంటున్నా?
మెంతులు జీలకర్ర వేయించుకోవాలి. ఈ ఈ పౌడర్ వేసుకొని అన్నం చేపల కూరలు వేస్తే టేస్ట్ అయితే అదురుతుందండి. మెయిన్ ఇది మెంతులు ఉన్న జీలకర్ర పౌడర్ వేసుకోవాలి మెయిన్.
మెంతుల వాసన
ఈ పౌడర్ మెయిన్ అండి. మరీ బాగా కూడా వేసుకోవద్దు, చేదస్తుంది కొన్ని అట్లా. కానీ ఇది వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. మెంతి జీలకర్ర పౌడర్ స్మెల్ ఎంత బాగా వస్తుందో దంచుతాంటే.
దంచుతా అంటే కూడా స్మెల్ వస్తుందా?
చూడు, వస్తలేదా నీకు?
వస్తుంది.
ధనియాలు కాదు, మెంతి వాసన.
మెంతి వాసన వస్తుంది.
మెంతులు దంచుతాను, ధనియాలు కాదు, మెంతి. ఇప్పుడు మెంతి జీలకర్ర పౌడర్ వేసుకున్నా. జీలకర్ర పౌడర్ వేసి ఒక దాంట్లో కలపాలి.
ఇంకేంది, ఫిష్ రెడీయా ఇప్పుడు? ఇక ఇంకేమైనా పడుతుందా?
లాస్ట్లో కొత్తిమీర,
కొత్తిమీర చల్లుకోవాలి. అయిపోయిందా?
ధనియా పౌడర్,
ధనియాల పౌడర్ అట వేసుకోండి. ఓ తట్టెడు. ఎంత?
కొంచెం స్పూన్
ఒక స్పూను, అంటే తగినంత అని చెప్పాలి.
స్పూన్ అంత
చూడండి ఫ్రెండ్స్, మావిడైతే ఒక Fishcurry ఇదివరకు ప్రయోగం చేసింది కదా, అదైతే తీసుకొచ్చింది. చూడటానికైతే బాగానే ఉంది, తింటే తెలుస్తుంది ఎట్లున్నది అనేది. అంతేనా? తిన్నానా?
తిను చేపల
ఎట్లుందో చూసి చెప్తా,
తలకాయ నీకేసి
కొంచెం నేను చెప్తా ఎట్లుందో.
టేస్ట్ టేస్ట్ కొంచెం. ఏమైంది అటు ఇటు ఇస్తున్నా?
మంచిగానే ఉంది,
తినే కదా.
బాగుంది,
ఎవరండి చేసింది? నేను.
బాగానే ఉంది, బాగుంది. తినండి, ట్రై చేయండి ఇలా. Chapalapulusu, పులుసు అది ఫ్రైయా?
పులుసు
Chepalapulusu బాగానే ఉంది. నేను రెండు పీసులే తింటా.
తలకాయ అయితే తిను ఫస్ట్, అది నీకే.